హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, గత వీడియోస్లో ఈ యొక్క మదర్ బోర్డు కలెక్షన్స్, అలాగే బూస్టర్ యొక్క కలెక్షన్స్, అలాగే ఈ యొక్క బ్లూటూత్ మదర్ బోర్డు కలెక్షన్స్, అలాగే ఫైవ్ వోల్ట్ కన్వర్టర్ బూస్టర్ సంబంధించిన కనెక్షన్స్, వాల్యూమ్ కనెక్షన్ మీకు చూపించాను కదా. ఈ వీడియోలో ఇవన్నీ కలెక్షన్ ఇచ్చాం కానీ మనం ఫిట్ చేసుకోవడం ఎలా? ఇప్పుడు ఈ క్యాబినెట్స్కి ఏమంటే హోల్స్ రావు, ఈ మదర్ బోర్డు సంబంధించినటువంటి హోల్స్ రావు అనమాట. కాబట్టి ఈ మదర్ బోర్డుకి హోల్స్ మనము ఈ డ్రిల్లింగ్ మిషన్తో ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే దీని ఫిట్టింగ్ కూడా చూపిస్తాను. చూసి నేర్చుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటిగా మనం ఏం చేసుకోవాలంటే ఈ యొక్క మదర్ బోర్డ్స్ అన్నిటిని ఈ విధంగా మనం కరెక్ట్ సెట్ చేసేసుకొని, ఇక్కడ హోల్స్ రెండు వచ్చాయి ఆల్రెడీ క్యాబినెట్కి. మామూలుగా త్రిబుల్ ఫోర్ జీరో బోర్డ్ అయితే ఇవన్నీ హోల్స్ పెట్టాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా? మనం త్రిబుల్ ఫోర్ జీరో బోర్డు వేస్తే మాత్రం దీనికి హోల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది two double one six I C board కాబట్టి దీనికి హోల్స్ మనం ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాగా బోర్డ్స్ అన్ని లైన్గా పెట్టేసుకొని ఒకటి ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకుని ఇట్లా అన్నిట్లకి, ఒక్కదానికి కాదు అన్నిట్లకి ఇట్లా మార్కింగ్ పెట్టేసుకొని, తర్వాత ఫైవ్ వోల్ట్ సంబంధించినట్టు కన్వర్టర్ బోర్డుకి, తర్వాత ట్వెల్వ్ వోల్ట్ సంబంధించినటువంటి బూస్టర్ బోర్డుకి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకొని ఇది తీసేసేసేయాలి. తీసేసి మనం మార్కింగ్ ఎక్కడైతే పెట్టామో అక్కడ హోల్స్ వేసుకుంటే సరిపోతుంది. డ్రిల్లింగ్ మిషన్ దగ్గర మనం డ్రిల్లింగ్ మిషన్ తీసుకొని హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర డ్రిల్లింగ్ మిషన్ తీసుకొని హోల్స్ వేస్తే సరిపోతుంది. కన్వర్టర్ బోర్డు హోల్స్ వేసి ఫిట్ చేశాను. మనం డ్రిల్లింగ్ మిషన్తో హోల్స్ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు దీనికి మనకి కొన్ని నట్లు కావాలి, అంటే స్క్రూ సిస్టమ్ సంబంధించినటువంటి నట్లు కావాలి.
అలాగే కొన్ని వాచర్లు కూడా కావాలి. వాచర్లు ఎందుకు అవసరం అయితే మదర్ బోర్డు కింద టచ్ కాకుండా వాచర్లు పెట్టి ఫిట్ చేస్తే మదర్ బోర్డు అనేది కిందికి టచ్ అయినా కూడా షార్ట్ కాకుండా ఉంటుంది అనమాట. దానికోసం వాచర్లు అలాగే నట్టు కూడా కావాలి. కింద స్క్రూ వేసుకేసుకొని ఇలా పెట్టేసి వాచర్స్ ఇలా పెట్టేసి స్క్రూ ఫిట్ చేస్తే సరిపోతుంది. అంటే ఇప్పుడు నా దగ్గర కింద వాచర్స్ వచ్చినట్లు లేవన్నమాట. లేవు కాబట్టి అది షార్ట్ కాకుండా నేను ఏం చేస్తున్నా అంటే చెక్కతో చేసినటువంటి వాచర్స్ పెట్టి నేను ఈ యొక్క స్క్రూస్ ఫిట్ చేస్తా ఉన్నాను. మీరు గమనించండి ఈ విషయాన్ని. వైట్ వాచర్ వచ్చేసిన స్క్రూసెస్ ఉంటే ఇవన్నీ ఏం అవసరం లేదు. కాకపోతే మనతో అవి లేవు కాబట్టి నేను ఈ యొక్క ప్రయోగం చేస్తా ఉన్నా. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి. రైట్, వాచర్లు వేసి మదర్ బోర్డు నట్లు ఫిట్ చేశాను. ఇప్పుడు ఒకసారి టైట్ చేసుకుందాము. పవర్ సప్లై బోర్డు కూడా ఫిట్ చేసుకున్నాము. ఇది కూడా సేమ్ యాజ్ it is గా వాచర్లో పెట్టి ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంత ఎందుకన అంటే మన దగ్గర వాచర్స్ సంబంధించినటువంటి నట్లు లేవు కాబట్టి ఇప్పుడు దాని ప్లేస్లో ఈ యొక్క వాచర్లు పెడుతున్నాను నేను. అది మీరు గమనించండి.
రైట్, బూస్టర్ సంబంధించిన అట్లా అయిపోయినాయి. ఎక్కువ టైట్ ఫిట్ చేసుకోవద్దు, మామూలుగా ఫిట్ చేసుకోవాలా. ఎక్కువ టైట్ ఫిట్ చేసుకుంటే మళ్ళీ ఈ బోర్డు అట్లా ఇక్కడ వంగి మళ్ళీ ట్రాక్లు పోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ టైట్ ఫిట్ చేసుకోవద్దు. రైట్, ఇంతటితో ఈ యొక్క మదర్ బోర్డ్ ఫిట్ చేయడం అయిపోయింది. తర్వాత యూఎస్బి ఫైవ్ వోల్ట్ బూస్టర్ సంబంధించిన బోర్డు ఫిట్ చేయడం అయిపోయింది. ట్వెల్వ్ వోల్ట్ సంబంధించినటువంటి బూస్టర్ బోర్డు ఫిట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనము ఈ యొక్క ముందర క్యాబినెట్ ఫిట్ చేయడం తెలుసుకుందాం. ఈ యొక్క క్యాబినెట్ దీనికి కూడా సేమ్ నాలుగు నట్లు ఉంటాయి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఉంటాయి. ఇది బ్లూటూత్ బోర్డు. ఇది ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి దీనికి రెండు నట్లు వస్తాయి. బ్లూటూత్ బోర్డు ఫిట్ చేయడం కూడా అయిపోయింది. తర్వాత ఇప్పుడు దీని కలెక్షన్స్ ఇచ్చేద్దాం.
ఇప్పుడు మనం ఈ బ్లూటూత్ కలెక్షన్ ఇచ్చుకుందాం. మనం అన్ని ఫిట్ చేయడం అయిపోయింది. ఈ బ్లూటూత్ కలెక్షన్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ అవుట్ ప్లస్ ఉన్న కూడా బ్లూటూత్ సంబంధించిన ఫైవ్ వోల్ట్ వైర్ ఇస్తున్నా. తర్వాత గ్రౌండ్ కూడా అవుట్ మైనస్ చేస్తున్నమాట, గ్రౌండ్ వైరు. రైట్. తర్వాత ఇప్పుడు ఈ వాల్యూమ్ కూడా ఫిట్ చేసుకుందాము. వాల్యూమ్ ఫిట్ చేయడం కూడా అయిపోయింది. తర్వాత ఈ వైర్ వచ్చేసి బ్లూటూత్లో లెఫ్ట్ రైట్ కలెక్షన్ సంబంధించిన కడ పెడితే సరిపోతుంది. వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి ఫిట్ చేసిన తర్వాత. ఒకసారి మీకు ఈ సౌండ్ వినిపిస్తా చూడండి ఒకసారి.
F M mode.
FM mode వస్తుందా?
A U X mode.
Right. మీకు సాంగ్స్ పెట్టి కూడా వినిపించవచ్చు, కాకపోతే YouTube వాడు స్ట్రైక్స్ వేసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను సాంగ్స్ పెట్టి చూపించట్లేదు.
Bluetooth mode. Paired.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో వాల్యూమ్ వేయడం నేర్పించాను, బ్లూటూత్ బోర్డు ఫిట్ చేయడం నేర్పించాను, అలాగే దాని కలెక్షన్ మీకు చూపించాను, అలాగే ప్యానల్ బోర్డు ఫిట్ చేయడం నేర్పించాను, అలాగే ఈ యొక్క మదర్ బోర్డు ఫిట్ చేయడం నేర్పించాను, twelve voltage to five volt converter ఏ విధంగా చేసుకోవాలో చూపించాను, అలాగే twelve voltage to twenty four voltage ఈ బోర్డుకి ఏ విధంగా కలెక్షన్ ఇచ్చుకోవాలో చూపించాను. ఈ యొక్క కలెక్షన్స్ ద్వారా ఈ యొక్క టేప్ రికార్డ్ తయారు చేయడం పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసుకుందాం. ఫిట్ చేసుకొని ఇటు సైడ్ రెండు నాలుగు నట్లు ఉంటాయి, ఇటు సైడ్ నాలుగు నట్లు ఉంటాయి, అవి ఫిట్ చేసుకుంటే అయిపోతుంది. ఇది సింపుల్. ఈ వీడియో ద్వారా టేప్ రికార్డ్ మొత్తం ఫిట్ చేయడం అయిపోయింది అనమాట. అంటే టేప్ రికార్డ్, కొత్త టేప్ రికార్డ్ మనం సొంతంగా తయారు చేసుకోవడం అయిపోయింది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.